నిన్ను
కూర్చోమ్మా.
తిను.
నాకు కింద తినడం అలవాట్లేదు.
కోపం వచ్చింది వదినా?
వస్తే మాత్రం
ఆ ప్లేట్ దిమ్మా.
తినమ్మా.
ఉండోడతయ్య నీ కొడుకు.
నా చిన్నప్పుడు కూడా మా ఇంట్లో ఓసారి నేను తిననంటే మా బావ
కంచం తీసుకొచ్చి నీ రూమ్లోనే తినిపించాడు కదా.
నీకెలా తెలుసు?
నిన్ను మోసుకురావటం కష్టం కదా.
ఒక ఇంట్లో మనుషులు ఇలా కూర్చుని హ్యాపీగా నవ్వుకోవటమే నాకు చాలా పెద్ద విషయం. మా మమ్మీ ఎప్పుడూ ఇంత ఈజీగా లేదు, ముఖ్యంగా నాతో. నేను బాగా చదవాలనుకుంది, కుదరలేదు. కనీసం మ్యూజిక్, డాన్స్, యాక్టింగ్ ఇలాంటి వాటిలో ఫేమస్ అయిపోవాలనుకుంది. పియానో నేర్పించింది, టీచర్ పారిపోయింది. డాన్స్ ట్రై చేసింది, ఆ వెళ్ళడం వెళ్ళడం మళ్ళీ ఎప్పుడూ అటువైపే పోలేదు. ఇంకా యాక్టింగ్ అయితే మీరే చూడండి.
ఇక్కడ ఒక డ్రైనేజ్ ఉంది. నీ దగ్గర 10 రూపాయల నోటు ఉంది. అది అందులో పడిపోయింది. నీ దగ్గర ఆ నోట్ ఒక్కటే ఉంది. అప్పుడేం చేస్తావు?
యాక్షన్.
ఇంటికెళ్ళి మా మమ్మీ దగ్గర 100 రూపీస్ తీసుకుంటాను. అది విన్నాక నన్ను పంపిస్తే చంపేస్తామన్నారు. ఇంకా మమ్మీ నన్నేం చేయలేక మా కంపెనీలో కూర్చోపెట్టింది. అనసోల్, అనసూయ సొల్యూషన్స్. నా బతుక్కే సొల్యూషన్ లేదు, నా పేరు మీద సొల్యూషన్స్ ఏంటో.
నేను వెళ్ళి నీ క్యాబిన్ రెడీ చేయించొస్తాను. అప్పటిదాకా కామ్గా కూర్చో.
హాయ్. ఏమైంది? హార్ట్ ప్రాబ్లమా? అయ్యో, ఆపరేషన్కి 10,000 కావాలా? ఏం సరిపోతుంది? సగం చేసి వదిలేస్తారు. 1,00,000 సరిపోతుందా?
ఏదో చిన్నతనం తెలియక.
10,000 అడిగితే 10,000 ఇచ్చేయమనండి, అది చిన్నతనం. లక్షిస్తే అది పిచ్చితనం. ఈ అనుసోల్ నువ్వు పుట్టగానే నీకోసం పెట్టాను. ఈ కంపెనీ కోసం రిలేషన్స్ వదులుకున్నాను, తెలుసా నీకు?
అవన్నీ ఎందుకు ఇప్పుడు మహా?
మ్యూజిక్ రాదు, డాన్స్ రాదు, చదువు రాదు, ఆఫీసుకు పంపిస్తే పని రాదు. అసలు ఏమవుతుంది అది?
ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే మంచి భార్య అవుతుంది, మంచి తల్లి అవుతుంది. అంతకంటే పిండే వద్దాన్ని.
అంటే
ఇలా నోరేసుకుని మొగుడు మీద పడిపోదు, ప్రతిదానికి పిల్లల్ని భయపెట్టేది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు నీలాంటి మేధావులకు అర్థం కాదు మహా.
అను, మీరే మీరే మా ఇద్దరి మధ్య గోడ కట్టేశారు. నేను చచ్చేలోపైనా తెలుసుకోవే, నువ్వంటే నాకెంత ఇష్టమో.
అమ్మ భోజనం
కడుపు నిండిపోయింది.
నువ్వు లేట్ చేస్తే ముద్దలు కలిపి తినిపించేస్తాను మా అన్నయ్య. తిను. మా ఇంట్లో ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండే డైనింగ్ టేబుల్ అలవాటైన నాకు అలా రెండో రోజు వాళ్ళ ఇంట్లో బోల్డని నవ్వుల మధ్య భోజనం చాలా కొత్తగా అనిపించింది. ఇల్లు బాగుంది కదా?
కానీ మెట్లే ఎక్కటం దిగటం. మిమ్మల్ని అయితే ఎత్తుకు తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి తెలియట్లేదు. మరీ అంత చనువు చేయకూడదండి.
ఇచ్చేసానా?
బాగా మమ్మీ గారిలాగా గట్టిగా ఉండాలి.
ఉండాలా?
ఖచ్చితంగా.
మహాలక్ష్మి కూతురంటే ఏంటో రేపటి నుంచి చూపిస్తాను.
యోగాలు ఎక్సర్సైజులు లాంటివైతే రేపటి నుంచి చూపించొచ్చు. ఇలాంటి ఏదో పనులు వెంటనే చేసేయాలి.
నందు!
పాముకి మంత్రం వేస్తే తేలొచ్చిందేంటి?
పాము పడుకుంది, పాలేరుని పంపింది.
నందు!
ఏంటను టీవీ రావట్లేదా?
ఎలకొచ్చింది.
ఎలాగా?
ఎలకా కాదు, ఏ ల క.
So what?
అది మంచం ఎక్కి నన్ను కరుస్తే?
టీటీ చేయంతం.
జోకా?
అదొచ్చే వరకు ఇక్కడే ఉండండి.
పట్టుకొని తీసుకెళ్ళండి.
వాటంగానే ఉంది, దూరిపోవచ్చు.
ఎవడ్రా నువ్వు?
I'm Prataparao, popular దొంగని.
ఊర్లో ఎప్పుడు చూడలేదురా నిన్ను.
అందరూ చూసేలా తిరగడానికి నేనేం సినిమా హీరోనా? దొంగని. లైట్లు అయిపోయిన తర్వాత వచ్చి అలారం కొట్టేలోపు వెళ్ళిపోతాను. మెత్తగా ఉంది,
అది నా స్ట్రెస్ బాల్.
తీసుకో.
రాత్రులు కన్నాళ్ళేస్తున్నారు కరెక్టే, పగలేం చేస్తారు sir?
Physical fitness, meditation, yoga.
దొంగలకి ఎందుకురా ఇవన్నీ?
కొనుకెళ్ళేవాడు నడుచుకుని వెళ్ళొచ్చు, కానీ కొట్టుకెళ్ళేవాడు పరిగెత్తాలి.
ఈడెవడో ఎవరని తెలిసిన ఎదవలా ఉన్నాడండి.
మీ ఫ్యామిలీ ఫోటో ఏంటండి? మరి ఈ పిల్లలు ఏదేటి అందులో?
నేనుండను, వచ్చాను వెళ్ళిపోతాను. మాది హైదరాబాద్,
ఏ ఏరియా?
Jubilee Hills.
జూబ్లీహిల్సా? అది మా బాలాజీ గడి ఏరియా.
వాడేరియా ఏంటి?
ఆడు తప్ప అక్కడ ఎవడు దొంగతనం చేయకూడదమ్మా. 25 లక్షలకు పాడుకున్నాడు పాట.
25 లక్షలా?
25 లక్షలా అంటే ఆంధ్రాలో క్యాపిటల్ లోకి చేసిన తర్వాత తుళ్ళూరు దగ్గర కోటలో పాడుతున్నారు పాటలు. దాంతో పోల్చుకుంటే ఇదే పాటే నిమ్మకాయ బాత అంతా. 25 లక్షలా? ఎవడ్రా నువ్వు?
ఏయ్ అగా
రేయ్
సార్,
చాలా విలువైన విషయాలు చెప్పావు కానీ తీసినవన్నీ ఇచ్చెళ్ళు.
చాలా కష్టపడి పైకి వచ్చాను సార్.
ఏంట్రా జీవితంలో పైకి వచ్చినట్టు చెప్తున్నా, గోడకే కదా వచ్చా.
నువ్వు ఉండరా కూలోడా?
నీ
సార్, కనీసం ఎంకరేజ్మెంట్ కోసమైనా ఓ అందా.
చిల్లరుందా?
ఒక 2 నిమిషాలు ఓపిక పట్టండి, పక్కింటికి వెళ్ళి వచ్చేతను.
అక్కర్లేదు, చావు.
ఇంతమంది మాట్లాడుతున్నా సరే పడుకుందంటే మహాతల్లి అదృష్టవంతురాలు అయి ఉండాలి, లేదంటే చచ్చిపోయి ఉండాలి. చూసుకోండి.
ఏసీ
కదలట్లేదేంటి? కదిలింది. మేడం, ఇది మీ మేడ, ఇది అమ్మాయి గారి నీడ, ఇది సాయంత్రం మన కుక్కు వండిన వడ. Thank you.
ఏంటి?
ఇవాళ భవన్ గారి పెళ్లి చూపులు కదండి.
పెళ్లి చూపులని చెప్పలేదేంటి? నేనేమైనా స్టిల్ ఫోటోగ్రాఫర్నా? ఏదడిగినా నవ్వుతావు.
మధు, ఈ సున్నుండలు పట్టుకెళ్ళి వంటింటో పెట్టు. కాముడు, పిల్లకి పెళ్లి చూపులంటగా?
రా అత్తయ్య. దాదాపు ఖాయమైపోయినట్టే. నువ్వు కూర్చో.
ఈ పిల్ల ఎవరు?
అది చెప్పానుగా హైదరాబాద్ నుంచి వచ్చిందని.
మహాలక్ష్మి కూతురా? కొంచెం కాఫీ పట్టరా, గొంతెండి పోతాంది.
సరే కూర్చో, నేను తీసుకొస్తాను.
నీ కోకలు కట్టుకోవడం రాదంటే? నీ పేరేంటే?
అనసూయ రామలింగం.
నాన్న కూతురువి, తెలుస్తాంది తెలుస్తాంది.
మీరు?
బేబ్ మా అమ్మ.
అత్తయ్య,
మామలా అవుతుంది.
అత్తయ్య, మీ చేత్తో అక్షింతలేయండి.
నేను ఎందుకులేవే,
అదేంటి, మీరేయాల్సిందే, తీసుకోండి.
శుభమా అని పెళ్లి చూపులు జరుగుతుంటే నా చేత్తో ఎందుకే?
అత్తయ్య, మీ మనసు మంచిది, మీరేస్తే అంతా శుభమే జరుగుతుంది. వేయండి.
అక్షంతలు వేయడానికి ఇబ్బంది ఏంటి? చేనొప్ప?
కాదే, నాకు 12వ ఏట పెళ్ళయింది, 14వ ఏట మొగుడు పోయాడు.
మళ్ళీ పెళ్లి చేసుకోకపోయారా?
అప్పట్లో నాకు తెలియలేదే.
మీకు ఎక్కడే మాట్లాడాలో అస్సలు తెలీదండి.
బాగుందా? ఎలా ఉంది?
అద్భుతం
కదా?
ఏంటి మేకప్? ఆ జుట్టు ఏంటి? సినిమాలో యాక్ట్ చేయడానికి వెళ్తున్నావా? తీసే. ఏంటి వెళ్ళు. ఇదిగోరా.
భాను గారు బ్రహ్మాండం.
ఈ చీర, ఆ మేకప్ అన్నీ తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది. కానీ నువ్వు లైఫ్ లాంగ్ నీతోనే ఉండాలి. బాను, టీజర్లోనే సినిమా చూపిస్తారా? పెళ్లి చూపుల్లోనే నీ బెస్ట్ ఎంత చూపించకూడదే. ఎప్పుడో పెళ్ళైన 10 ఏళ్లకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశాక ఏదో ఓ సాయంత్రం నువ్విచ్చిన కాఫీ తాగుతుంటే అనిపించాలి ఆడికి, ఇంత గొప్ప అమ్మాయి ఇంత ఈజీగా ఎలా దొరికిపోయిందిరా బాబు అని. ఓకేనా? సంపిద్దామా? పద.